ప్రపంచంలో ఫార్మా ఎక్స్పోర్ట్స్ విషయంలో మన దేశం 11వ స్థానంలో ఉంది. జర్మనీ, స్విట్జర్లాండ్, అమెరికా, ఐర్లాండ్, బెల్జియం ఇవన్నీ ఫార్మాస్యూటికల్ ఎగుమతుల్లో టాప్ 5 దేశాలు. మనం 11వ స్థానంలో ఉన్నాం. మన ఫార్మా ఎగుమతుల విలువ గత ఏడాది 27.9 బిలియన్ డాలర్లు. మన ఫార్మాస్యూటికల్ ఎగుమతుల్లో 31% అంటే మూడో వంతు అమెరికాకే వెళుతున్నాయి. మన మందులకు అమెరికానే లార్జెస్ట్ ఇంపోర్టర్. ఆ తర్వాత స్థానంలో యూకే, నెదర్లాండ్స్ ఉన్నాయి. అయితే ఫార్మా ఎగుమతుల్లో మనం టాప్ 10లో లేకపోవచ్చు, కానీ వ్యాక్సిన్స్ తయారీలో మనమే టాప్ పొజిషన్లో ఉన్నాం. జనరిక్ మెడిసిన్లో మనల్ని కొట్టేవాడు లేడు. అందుకే ఇండియాని ఫార్మసీ ఆఫ్ ది వరల్డ్ అంటారు. జనరిక్ మెడిసిన్స్ తయారీలో ఇండియా నెంబర్ 1 స్థానంలో ఉంది. ప్రపంచంలో వాడే జనరిక్ మెడిసిన్లో 20% ఇండియాలోనే తయారవుతోంది. ఇక WHOకి అవసరమైన వ్యాక్సిన్లను దాదాపు 70% మన దేశమే తయారు చేస్తోంది.